అప్పుడు నేనేం చేసినానంటే, ముట్టాలి నా కొడకల్లాలా వగుంటే ప్రజల్ని మెప్పించి ఓట్లేసుకొని గెలల్లే కానీ ఇట్లా దొంగ పనులు ఎందుకు రాశారని తొడగొట్టి మీసాలు తిన్నా ఆ రోజు. ఇప్పుడు మా పుంగునూరుకి పులిచెర్ల రామచంద్రారెడ్డిని, సల్లా రామచంద్రారెడ్డి ఇన్ఛార్జికి వేసినారు. సల్లా రామచంద్రారెడ్డి కాదండి, నేను పుంగునూరు పులి, పులిచెర్ల రామచంద్రారెడ్డి పుంగునూరు పులి. చంద్రబాబు నాయుడు గారు ఎందులో ఎంచుకొని మాకు పులినిచ్చినాడు. పులిని అమితమైన మెజార్టీతో గెలిపించే బాధ్యత మాది. కాబట్టి రామచంద్రారెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేస్తాం. మనమందరూ తెలుగుదేశం కార్యకర్తలందరూ కంకణ కట్టుకొని ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు మనుషులే, మనము మనుషులే. ఎవరైనా సరే మీసం తిప్పి తొడదొట్టి మనము చంద్రబాబుని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ పదే పదే ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారికి జై. హలో, వైఎస్ పార్టీ మీద తొడగొట్టిన నాయకుడు నేనే. అదో మాకు పులిబిడ్డ, పులిచెర్ల పులిబిడ్డ పులిచెర్ల రామచంద్రారెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసి గెలిపిస్తామని మళ్ళీ తొడగొడుతూ ఉన్నాం మేము.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.